సూర్యాపేట జిల్లా నూతనకల్లు మండల మండల కేంద్రంలో జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతినిధి బృందం రోడ్ల పరిశీలనకు ఈ రోజు రావడం జరిగింది. మరి నూతనకల్లు మండల కేంద్రంలో బస్టాండ్ పక్కనే ఉన్నటువంటి మెయిన్ రోడ్ ఇది. ఈ యొక్క రోడ్డు గుంట ప్రతిరోజు కూడా కొన్ని వేల వెహికల్స్, కొన్ని వేల మంది పాదచారులు ఇది సూర్యాపేట నుంచి కంసాలపల్లి వరకు వెళ్లేటువంటి ప్రధానమైనటువంటి రోడ్డు. ఇక్కడ చూడండి, ఒక పెద్ద గుంట పడ్డది. ఈ గుంట గత మూడు సంవత్సరాల నుండి కూడా ఎవరు పట్టించుకున్నటువంటి వ్యక్తులు లేరు. అనేక సార్లు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కలెక్టర్ గారికి, అనేక మంది అధికారులకు పిటిషన్లు ఇవ్వడం జరిగింది. దీన్ని తూతూ మంత్రంగా రిపేర్ చేస్తున్నారు తప్ప దీన్ని పక్కా పకడ్బందీగా ఒక సిమెంట్ రోడ్డును కూడా వేయలేదు. అందుకనే ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల పక్షాన, వాహనదారుల పక్షాన నూతనకల్లు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రోడ్డు పూడ్చకుండా నాణ్యతా లోపంతో గత మూడు సంవత్సరాల నుంచి నిధులు కాజేసి నాణ్యతా లోపంతో రిపేర్ చేసి ఈ యొక్క గుంటలిచ్చి ప్రజలకు ఇబ్బందులు కలిగించేటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని ఇగో ఇక్కడ సూర్యాపేట మన నూతనకల్లు పోలీస్ స్టేషన్ లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈ పిటిషన్ తీసుకున్న ఎస్ఐ గారు వెంటనే మాకు రసీదు కూడా ఇచ్చినారు. దీని ప్రకారం ఎస్ఐ గారు ఏమన్నారంటే, దీంట్లో నిధులు ఎంతవరకు మంజూరైనాయి, ఎవరు నిర్లక్ష్యం ఉంది, ఏ అధికారి ఈ పరిధిలోకి వస్తారో మేము విచారణ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా ఆర్అండ్బి అధికారుల, గ్రామ పంచాయతీ అధికారుల, పంచాయతీ డిపార్ట్మెంట్ అధికారుల ఎవరు దీనికి కారణం? మరి జిల్లా కలెక్టర్ గారు ఎందుకు పట్టించుకోవడం లేదు? అలాగే బంగారు తెలంగాణ సాధిస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ తుంగతుర్తి నియోజకవర్గంగా ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారు కుమార్ గాదరి కిషోర్ కుమార్ గారు రెండోసారి గెలిచారు, అధికారంలోకి వచ్చినారు. మరి తుంగతుర్తి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అభివృద్ధిలో ముందుంచాలని మాటలు చెప్తున్నారు తప్ప పని చేయడం లేదు. కాబట్టి ఈ సందర్భంగా గాదరి కిషోర్ గారు కుమార్ గారిని, స్థానిక శాసనసభ్యుల్ని, గౌరవనీయుల్ని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ గా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ యొక్క రోడ్డును మీరు ఎందుకు బాగు చేయించలేకపోయినారు? ఇది మీ యొక్క పనితనానికి, మీ యొక్క బాధ్యత రాహిత్యానికి నిదర్శనము కాదా? మరి ఇవాళ పోలీసు వాహనాలు వెళ్తున్నాయి, ఆర్టీసీ బస్సులు వెళ్తున్నాయి, ప్రైవేటు బస్సులు వెళ్తున్నాయి. మేమందరం కూడా ట్యాక్సులు కడుతున్నాం. ట్యాక్సులు కట్టినప్పటికీ కూడా రోడ్లను పట్టించుకోకుండా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు కుమార్ గారు, అదేవిధంగా జిల్లా మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు, అలాగే ఆర్అండ్బి అధికారులు, జిల్లా కలెక్టర్ గారు తమ నిర్లక్ష్యంతో నూతనకల్లు మండల ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తూ, వాహనదారులు ఇబ్బంది గురి చేస్తూ ఈ రకమైన గుంటలు చేసినా పట్టించుకోవడం లేదు. అందుకనే జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ విసిగిపోయి వేసారి ప్రజల పక్షాన ఈ యొక్క ఫిర్యాదు ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్ లో. దీనికి వారు రసీదు కూడా ఇచ్చినారు. కాబట్టి ఇప్పటికైనా గాదరి కిషోర్ కుమార్ గారు చలించి దీన్ని వెంటనే దీన్ని రిపేర్ చేయించాలని, లేని పక్షంలో అవసరం అనుకుంటే ఈ పోలీసు ఫిర్యాదుతో పాటు అనేక రాజ్యాంగ సంస్థల్లో కేసులు కూడా నమోదు చేసి స్థానిక డిఈ గారు, ఆర్ఎన్బి అధికారులు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, జిల్లా కలెక్టర్ అందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని ప్రజల పక్షాన ఈ రోజు ఈ యొక్క వీడియోని ఈ యొక్క స్పాట్ లో, ఇది నూతనకల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక పెద్ద గుంట, గత మూడు సంవత్సరాల నుంచి చూడండి బురద ఉన్నది, ఇక్కడ నీరున్నది. కాబట్టి దీన్ని వెంటనే అధికారులు పూడ్చాలని విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క వీడియోని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా?